శ్రీమాత్రే నమః. హరి ఓం. వైశాఖ మాసము మే ఎనిమిదవ తేదీ గురువారము mohini ekadashi. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే mohini ekadashi మేరు పర్వతమంత పాపరాశినైనా నశింపజేస్తుంది. ఈ ekadashi రోజు విష్ణువును ధ్యానిస్తూ విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన సమస్త పాపాలు తొలగి ముఖ్యంగా పరస్త్రీ పరపురుష సంగమం, దొంగతనం, బ్రహ్మహత్య పాతకము, మధుపాన సేవనం వంటి ఘోరమైన పాపాలైన నశించి మనిషి మనుగడకు అవసరమైన సుఖమైన జీవనాన్ని కొనసాగించి అంత్య సమయాన వైకుంఠాన్ని చేరుకుంటాము. జాతకంలో పితృదోషాలు, పితృశాపాలు, కుజదోషాలు, స్త్రీ శాపము, పునర్పు దోషము, ఏలినాటి శని ఇలా ఎలాంటివి ఉన్నా ఒక్క సంవత్సరం పాటు ప్రతి ekadashi రోజు విష్ణు సహస్రనామాలను చదివి స్వామి ధ్యాసలో గడుపుతూ మరుసటి రోజున పూజ అనంతరం కనీసం ఒకరికి అన్నదానం చేయడం వలన పుణ్యరాశి పెరుగుతుంది. ఆరోగ్యరీత్యా సహకరించిన వారు మాత్రమే ఉపవాసము చేయవలెను. కుదరని వారు అవసరం లేదు. స్వామికి కావలసింది భక్తి మాత్రమే. జై శ్రీమన్నారాయణ.